Hello friends, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన ఇల్లులు ఇవి. ఇంటీరియర్ కానీ అవుట్ సైడ్ పెయింటింగ్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక అందమైన ఏరియాలో అద్భుతంగా కట్టారు అనేసి చెప్పచ్చు ఈ రెండు ఇల్లులు కలిపి. బాగున్నాయి ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులు ఎక్సలెంట్గా కట్టడం జరిగింది. త్రీ బిహెచ్కే, మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే రోడ్డు కూడా పెద్ద రోడ్డు. రోడ్డు మీద ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు, బిల్డింగ్లో ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు ఫ్రెండ్స్ ఇవి. చాలా అద్భుతంగా కట్టడం జరిగింది. Very beautiful interior designs. ఇది కార్ పార్కింగ్ చేసుకోవడానికి ఇంటి ముందు పార్కింగ్ ఏరియా చూడండి ఎలా ఉందో. ఆ పిల్లర్ కూడా టైల్స్ వేయడం జరిగింది, గ్రానైట్ టైలు. పైన పాల్ సీలింగ్ కూడా ఫైబర్తో చేయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. అలాగే చూడండి క్లియర్గా ఫైబర్తో చేశారు ఆ పాల్ సీలింగు. ఈ ఏరియాలో Drinking water అయితే చాలా బాగుంటుంది. చూడండి ఇల్లు చుట్టూ ఇలాగే స్పేస్ ఉంటుంది, ఇంటి చుట్టూ హాయిగా తిరగచ్చు ఆ స్పేస్లో. అలాగే మెట్లు కూడా గ్రానైట్ మెట్లు, కామన్గా ఒక బాత్రూమ్ బయట అవుట్ సైడ్ ఇవ్వడం జరిగింది. అలాగే మెట్లకి సపోర్ట్గా స్టీల్ రాడ్స్ వేయడం జరిగింది. ఇంటి లోపల కూడా వెంటిలేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒక అద్భుతమైన డిజైన్ చేయడం జరిగింది. బాగుంది కదా, super, very nice and beautiful image. అలాగే ఇప్పుడు ఈస్ట్ సింహద్వారం చూడండి ఎంత అద్భుతంగా ఎంత పెద్ద ముఖద్వారం ఇవ్వడం జరిగిందో క్లియర్గా చూడండి. ఇది టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఎక్సలెంట్గా ఇంత పెద్ద ముఖద్వారము, అది సింహద్వారం ఇవ్వడం చాలా అతి అద్భుతం అనేసే చెప్పచ్చు. ఇప్పుడు లోపలికి వచ్చాము. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. హాల్లో పైన పాల్ సీలింగ్ డిజైన్ కానీ ఆ లైటింగ్ స్పెషాలిటీ కానీ క్లియర్గా గమనించండి మీరు దయచేసి. అలాగే హాల్లో రెండు విండోలు ఇచ్చారు. రెండు విండోలు కూడా మెష్ డోర్లు ఉన్న పీవీసీ విండోస్. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో హాల్లో.
క్లియర్గా దయచేసి గమనించండి. చాలా బ్యూటిఫుల్గా కట్టారు. ధర కూడా చాలా మంచి ధరలోనే, అనుకూలంగా ఉండే ధరలోనే ఈ ఏరియాలో ఉన్న రేటు ప్రకారంగా చెప్పడం జరిగింది. వీళ్ళ చెప్పిన ధర కూడా మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఇల్లులుంటే, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు ఉంటే, అలాగే మీ పొలాలున్నా, మీ సైట్లు ఉన్నా మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. నేను మీకు సపోర్ట్ చేస్తాను ఖచ్చితంగా. మీ పొలాలు కానీ, మీ సైట్లు కానీ, మీ ఇల్లులు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ నేను అమ్మి పెడతాను ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఓన్లీ ఒకే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much. ఇప్పుడు ఒక మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా ఎంత పెద్ద మాస్టర్ బెడ్రూమ్ ఉందో, చాలా విశాలంగా ఇచ్చారు. అలాగే కబ్బోర్డ్స్ కూడా చూడండి, స్ట్రైట్లో కనిపించేవి కబ్బోర్డ్స్. అలాగే ఈ సైడ్కి డ్రెస్సింగ్ టేబుల్ ఇవ్వడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే బెడ్రూమ్లో క్లియర్గా చూడండి, పెయింటింగ్ కలర్స్ కానీ, అలాగే ఆ వాల్కి డిజైన్ చేయడం కానీ చాలా అత్యద్భుతంగానే ఉన్నది. అలాగే మెయిన్ డోర్ కూడా ఫైబర్తో తయారు చేసిన మెయిన్ డోర్ ఫ్రెండ్స్. అది అంటే ఎస్ఎస్ డోర్స్ కింద మనం చూసుకోవాలి, ఎస్ఎస్ డోర్సే అనుకుంటాను నేను. ప్లస్ పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేసి అలాగే మంచి లైటింగ్ వేసి వేయడం జరిగింది. బాగుంది కదా, it's very beautiful. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా విశాలంగానే ఉంది ఫ్రెండ్స్. బాగుంది బాత్రూమ్ కూడా. అలాగే ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, నూట తొంభై గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. త్రీ బిహెచ్కే నూట తొంభై గజాల్లో కట్టారు. ఇప్పుడు రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. రెండో బెడ్రూమ్లో కూడా వెళ్తున్నాము. ఇది రెండో బెడ్రూము. ఎంట్రన్స్ ఆ ఫైబర్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ డోర్కి కూడా అదే ఇవ్వడం జరిగింది. ఇది రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది బెడ్రూమ్ కూడా విశాలంగానే ఉంది. దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ కూడా మంచి కప్బోర్డ్స్ చేశారు, బాగున్నది ఆ కలర్ కూడా కప్బోర్డ్స్. అలాగే వాల్ పెయింటింగ్స్ కానీ చుట్టూ కూడా ఫ్రేమ్స్ బ్లాక్ గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది. విండోస్కి కానీ గుమ్మాలకి కానీ బాగున్నాయి ఫ్రెండ్స్. దీని పాల్ సీలింగ్ కూడా సూపర్ ఎక్సలెంట్ డిజైన్ చేశారు. Wow, nice. Next దీనికి కూడా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. రెండో బెడ్రూమ్కి బాత్రూమ్ చూస్తున్నాము. ఇది కూడా వాల్ టైల్స్ కానీ అన్నీ కూడా బాగున్నాయి, వెరీ నైస్. అలాగే దీనికి ప్రత్యేకంగానే పైన ఒక స్టోరేజ్కి ఒక చిన్న రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. అదిగో చూడండి, పైన స్టోరేజ్కి రూమ్ ఇచ్చారు. ఇప్పుడు మనం రెండు బెడ్రూములు చూసాం కదా, రెండు అటాచ్డ్ బాత్రూములు చూసాము. ఇప్పుడు మూడో బెడ్రూమ్కి కూడా ఒకసారి వెళ్ళి క్లియర్గా ఒకసారి గమనించేద్దాం. అది చూసిన తర్వాత ఇల్లు ఎలా ఉందో మీరు క్లియర్గా చూస్తున్నారు కాబట్టి నేను ఇంచు టు ఇంచు తీయడం జరిగింది కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోవద్దు. ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు ఓన్లీ లైక్ చేసి కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఈ ఇంటి కోసం మీరు వివరాలన్నీ తెలుసుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మూడో బెడ్రూమ్ చూస్తున్నాము. మూడో బెడ్రూమ్ కూడా బాగుంది, విశాలంగానే ఉంది, వెరీ నైస్, బ్యూటిఫుల్గా ఉంది. అలాగే దీనికి కూడా కప్బోర్డ్స్ చేయించేసే ఉన్నాయి, బాగున్నాయి కదా కప్బోర్డ్స్ కూడా, వెరీ నైస్. అలాగే ఇప్పుడు మళ్ళీ హాల్లోంచి డైనింగ్ హాల్ చూడడానికి ప్లస్ చూడండి హాల్లోంచి వెళ్తున్నాము మనం. అలాగే డైనింగ్ హాల్ చూద్దాము, అలాగే కిచెన్ కూడా చూద్దాము, ఓకేనా. ఇప్పుడు ఇదంతా dining hall friends. Dining hall కూడా బాగుంది. అలాగే బ్యాక్ సైడ్ వాల్స్ కూడా చూడండి, మంచి డిజైన్తో వాల్స్ తయారు చేశారు. రెండు సైడ్లు కూడా wall very nice, very beautiful, మంచి డిజైన్స్ తయారు చేశారు ఫ్రెండ్స్. బాగున్నాయి కదా వాల్స్ అయితే ఎక్సలెంట్. ఇది dining hall friends. Dining hall దగ్గర చాలా బాగా తయారు చేశారు. అలాగే పైన సీలింగ్ కూడా బాగా చేశారు, వెరీ నైస్. లైటింగ్ విషయంలో మాత్రం ఎక్కడా తగ్గలేదు ఫ్రెండ్స్, అంత బాగా తయారు చేశారు. లైటింగ్స్ కూడా సూపర్గా తయారు చేశారు. ఇప్పుడు మనం కిచెన్ దగ్గరకు వచ్చాము. చూడండి ఇదంతా ఎంత బాగుందో కిచెన్ కూడా వెరీ నైస్, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూడండి ఇదంతా ఫైబర్ ఫ్రెండ్స్. అలాగే పైన బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది. కప్బోర్డ్స్ కూడా బాగున్నాయి. Modular kitchen friends, U shape kitchen ఇది. యూ షేప్ కిచెన్ అయితే చాలా బాగుంటుంది, బాగా విశాలంగా ఉంటుంది ఫ్రెండ్స్ యూ షేప్ అనే కిచెను. అలాగే కిచెన్ కూడా విశాలంగా బాగా చాలా పెద్దది తయారు చేయడం వల్ల బాగుంది, ఎందుకంటే సైటు ఎక్కువ కదా. ఇది east facing site. East facing సైట్లో ఈస్ట్ బిల్డింగ్ కట్టడం జరిగింది. అది త్రీ బిహెచ్కే. దీని కాస్ట్ వచ్చేసరికి కరెక్ట్గా ఒక కోటి ఐదు లక్షల వరకు చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్ అయితే ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. చాలా అద్భుతమైన ఇల్లు. ఈ అద్భుతమైన ఇంటిని మీ సొంతం చేసుకోవడానికి ఒకసారి చూడటానికి రండి. చూస్తే మీరు చుట్టుపక్కల వాతావరణం అంతా క్లియర్గా గమనించాక మీకు నచ్చితే మాత్రం రేట్ మాట్లాడుకునే అవకాశాన్ని కల్పించారు కాబట్టి మీరు రేటు మాట్లాడుకోవచ్చు. ఇది ఎక్కడ ఉందంటే మనకి కాకినాడలో రాయుడుపాలెం మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. కాకినాడ రాయుడుపాలెం మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలోనే ఉంది. కాకినాడ రాయుడిపాలెం మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలోనే ఉన్నది ఫ్రెండ్స్. రాయుడిపాలెం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. బాగా మెయిన్ రోడ్డుకి బాగా దగ్గర ఫ్రెండ్స్. బాగుంది ఏరియా, ఎక్సలెంట్గా ఉంది. బిల్డింగ్ కూడా చాలా అద్భుతంగా కట్టారు. మీరే డైరెక్ట్గా క్లియర్గా ఇంచు టు ఇంచు బిల్డింగ్ ఎలా ఉందో అన్నీ క్లియర్గా చూశారు కాబట్టి మీ అభిప్రాయాన్ని మాత్రం దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి. Thank you so much.